హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 260 square yards east face plot అయితే సేల్కి రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో అయితే ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక్కడ కైలు కనిపిస్తున్నాయి కదా, అదే ప్లాటు. చుట్టూ అయితే కైలు పోతున్నాయి ప్లాట్ చుట్టూ చూసుకోవచ్చు. వెనకాల అపార్ట్మెంట్స్ హౌసెస్ అయితే ఇండిపెండెన్స్ హౌస్ అపార్ట్మెంట్స్ ఎంత బాగున్నాయో. పక్కన కూడా పెద్ద అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాటు. మొత్తం 260 square yards east face plot ఇది. ప్లాట్ ముందు వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మనకు ప్లాట్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ వచ్చేసి 40 ఫీట్లు ఉంటుంది, లోపలికి 60 ఫీట్లు ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది ప్లాట్ మాత్రము. ఈ ప్లాట్కి అయితే ఫుల్ LRS అయితే పే చేసి ఉంది. ఈ ప్లాట్ అయితే చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 45,000 గజం చెప్తున్నారు. ఈ ప్లాటు చూసుకోవచ్చు, చుట్టూ లొకేషను చాలా బాగుంటుంది. ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, వాట్సాప్ గ్రూప్. డైలీ దాంట్లో అప్డేట్స్ అయితే పోస్ట్ వేయడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మరి చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్డు, ఇది డాంబర్ రోడ్. ఇక్కడికి మెయిన్ రోడ్ వెళ్ళడానికి వరంగల్ హైవేకి మంచి లొకేషన్లో అయితే ఈ ప్లాట్ ఉంటుంది. ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ 40 ఉంటుంది, లోపలికి 60 ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 45,000 గజం చెప్తున్నారు. ఫుల్ LRS అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.